ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబాని కోరుకుంటూ, ఆ సాయినాథుని కృపా కరుణా కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ, ఈరోజు saibaba సన్నిధి ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, తప్పకుండా రేపటి రోజున నువ్వు శుభవార్త వినబోతున్నావు. నీ జీవితంలో కని విని ఎరుగునటువంటి ఒక ఆనందాన్ని నువ్వు చూడబోతున్నావు. రేపు ఆదివారం రోజున నీకు నీ జీవితంలో గొప్ప అద్భుతం జరగబోతుంది. తప్పకుండా ఈ సాయిపై నమ్మకంతో ఈ సందేశాన్ని పూర్తిగా విను అని సాయినాథుడు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశంతో మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. ఏం సందేశం అనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ చిన్న లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. కొత్తగా మన ఛానల్ ఎవరైతే కనుక చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మన సాయినాథుడు ఇచ్చే సందేశాలు మన జీవితాలకు ఎంతగానో పునాది అని మనందరికీ తెలిసిన విషయమే కదా ఫ్రెండ్స్. మరి మరికొంతమందికి షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా వాళ్ళ జీవితంలో మంచి జరిగి మనకు మన అకౌంట్లోకి వచ్చి పడిపోతుందండి ఆ పుణ్యం అనేది. ఖచ్చితంగా మీరైతే ఈ పని చేయండి. మీరే తర్వాత చెప్తారు, మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకుంటారు. నిన్న అయితే అండి కామెంట్ సెక్షన్లో చెప్తూ ఉన్నారు, మేము అనుకున్న డబ్బు మాకు చేరింది బాబా, చాలా thanks అండి అని చెప్పి మెసేజ్ పెట్టారు. నేను చాలా ఇంకా అంటే రిప్లై అయితే ఇవ్వడానికైతే అవ్వలేదండి, ఇస్తాను తప్పకుండా. నా కంట్లో అయితే పడింది, నాకు చాలా సంతోషం అనిపించింది. వాళ్ళకి అనుకోని డబ్బు అంటే రాదు అనుకున్న డబ్బు వచ్చింది అన్నట్టుగా కామెంట్ సెక్షన్లో షేర్ చేశారు. నిజంగా బాబావారు చేసే అద్భుతాలు చాలా అంటే చాలా అండి. మరి మీ అందరికీ కూడా ఇలాగే అద్భుతాలు జరగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఏవైనా సరే ఇబ్బందులు, కష్టాలు, బాధలు ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో రాయండి ఫ్రెండ్స్. నేను తప్పకుండా బాబావారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివించి తప్పకుండా ప్రేయర్ అయితే చేయిస్తానండి. సాయినాథుని సందేశాన్ని తప్పకుండా విందాం ఫ్రెండ్స్. అదే చెప్తూ ఉన్నారు, చాలా బాధపడుతూ ఉన్నాం అక్క, అలాంటి టైంలో మాకు ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి జరిగింది. చాలా నమ్మకంగా బాబావారి వీడియోస్ అన్ని మేము ఫాలో అవుతూ ఉన్నాము. నిజంగా సాయినాథుని ఆశీస్సులతో మా జీవితంలో ఎటువంటి పర్సనల్ సమస్యలైనా సరే మాకు చక్కగా వాటి తాలూకా ఇబ్బందులు అనేవి తొలగిపోతూ ఉన్నాయి అక్క. నిజంగా మీకు ఎంతో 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 వేల వేల ధన్యవాదాలు అని చెప్తూ ఉన్నారు. నిజంగా అండి, మనదేమి లేదు ఫ్రెండ్స్, అంతా సాయినాథుని దయే. బాబావారు మనకు ఏ సమస్య ఉన్నా సరే మనం తప్పకుండా సాయినాథునికి చెప్పుకోండి ఫ్రెండ్స్. సమస్యలకు తగినటువంటి పరిష్కారం మనకు ఏదో ఒక విధంగా బాబావారు చక్కగా వివరిస్తారండి. చాలా నమ్మకంగా మనం బాబావారి మీద కనుక డిపెండ్ అయినట్టయితే మనకున్న సమస్యలు కానీ బాబావారికి విన్నవించుకున్నట్లయితే మనకంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు సాయినాథుని సందేశం విందామా మరి? ఈరోజు బిడ్డ నీకు వచ్చినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించమ్మా. అలాగే రేపటి ఆదివారం రోజున నువ్వు తప్పకుండా కని విని ఎరుగనటువంటి ఒక ఊహించినటువంటి శుభవార్త నువ్వు ఈ సాయి నీకు అందించబోతున్నాను. అది ఏంటో శ్రద్ధగా విను, నీకే అర్థమవుతుంది. చాలా రోజుల నుంచి ఎలా నడుచుకుంటే నీకు బాగుంటుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి నువ్వు ఎప్పుడు కూడా అనుకుంటూనే ఉన్నావు. మరి ఆలస్యం చేయకుండా ఈ బాబా ఇచ్చినటువంటి సందేశం నీకు ఏం చెబుతున్నాను అని తప్పకుండా తెలుసుకుంటావు కదా. నీకంటూ ఎన్నో రకాలైనటువంటి అంటే ఎన్నో కోరికలు, అనేక అలాగే ఎన్నెన్నో అవకాశాలు, ఎన్నెన్నో మనసులో ఊహలు, ఇలా ఎన్నో ఉన్నప్పటికీ కూడా ప్రజల్లో నీకంటూ ఒక స్పెషల్ ఐడెంటిటీతో ఎప్పుడు కూడా నువ్వు ఉండాలని, ప్రతి పనికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి నీకంటూ ఒక గుర్తింపు అనేది రావాలని అనుకుంటూ ఉన్నావు కదూ. అలాగే మిగతా వారితో పోల్చుకుంటే నువ్వు చాలా అంటే చాలా స్పెషల్గా ఉండాలని కూడా అనుకుంటున్నావు అని నువ్వుగా అనుకుంటున్నావు. అలాగే నీ మనసులో దేని గురించి కూడా నువ్వు భయపడవు. ప్రతి ఒక్కరిని కూడా చాలా అంటే చాలా గౌరవనీయంగా ఎప్పుడు కూడా అందరితో సమానంగా ఇష్టపూర్వకంగా మాట్లాడుతూ ఉంటావు. నిజం చెప్పాలంటే నీ మనసులో ఎప్పుడు కూడా ఏది ఉండదు. పరుల కోసం ఏదైనా సహాయం చేయడానికి కూడా ముందుకు అడుగు వేస్తూ ఉంటావు. ఇంకా ఇలా చక్కగా నీ మాట తీరు, నీ నడవడిక నన్ను ఎంతగానో ముచ్చటపరిచేలా చేస్తోంది. నువ్వు నా భక్తురాలివి, భక్తుడివైనందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఒక్కొక్కసారి నిజం చెప్పాలంటే నీ నడవడిక నలుగురికి ఆదర్శనీయంగా ఉంటుంది కూడా. అయితే కొంతమంది ఎదుగుతూ ఉంటే ఎలాగైనా కానీ వీరిని బాధ పెట్టాలి, నష్టపోవాలి అని అనుకుంటూ ఉంటారు. ఇంకా ఏదైనా సరే కానీ అలాంటి వారి ద్వారా నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే నీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంది. కనుకనే వారి ద్వారా నువ్వు కొంచెం కష్టాలు అనేటివి, కష్టాలు పాలు అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కనుకనే అలాంటి వారి పట్ల కొంచెం నువ్వు అప్రమత్తంగా ఉండాలి. ఎవరైతే నిన్ను అనవసరంగా పొగడ్తలతో మాటి మాటికి నీపై ఉన్నటువంటి ప్రేమను కూడా కాకుండా కేవలం నీపై ఉన్నటువంటి ఈర్ష్యతో కావాలని నిన్ను ఎవరైతే చీటికి మాటికి పొగడ్తలతో కానీ లేదంటే నీ పని నుండి నిన్ను అంటే నీ మనసును మళ్లించేటటువంటి ప్రయత్నాలు ఎవరైతే చేస్తూ మాట్లాడుతూ ఉంటున్నారో అలాంటి వారిని జాగ్రత్తగా గుర్తించి వారికి ఎంత దూరమై ఉంటే అంత అవకాశం, ఎంత అవకాశంలో ఉన్నా కూడా నువ్వు దూరంగా పెట్టే. అలాగే నీ సమస్యకు నువ్వు పరిష్కారాన్ని వెతుక్కున్న వాడివి అవుతావు. ఈ సమస్యకు నువ్వు ఈజీగా సునాయాసంగా పరిష్కరించుకోగలుగుతావు కూడా. ఏం చెప్తారంటే నువ్వు చేసేటటువంటి పని పట్ల నీకు ఆసక్తి లేకుండా నీ పనిలో నీకు ఏమీ లాభం లేకుండా ఉంటుంది, ఏమీ ఉండదు అని చెప్పి నానా రకాలుగా నీకు చెప్పి నీకు ఉన్నటువంటి ఐడియాస్ని అన్నీ కూడా వాళ్ళు క్యాచ్ చేసుకుని నీకు తెలియకుండా వాళ్ళు లాభాన్ని పొందుతున్నారు. కనుకనే విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. నీకున్నటువంటి తెలివితేటలని నీకు మాటల ద్వారా ఉపయోగించకుండా సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు కానీ నువ్వు చేసేటువంటి ప్రతి పనిని కూడా అందరికీ చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఎందుకు? నీకున్నటువంటి మంచి జ్ఞానం, నీకున్నటువంటి మంచి మంచి ఐడియాస్ అన్నీ కూడా వారితో చెప్పడం వలన వారు లాభ పొందుతున్నారని తెలుసుకో. కనుక అలా ఏ విషయం కూడా ముందు ఎవరితో చెప్పుకోవద్దు. ఒకవేళ చెప్పవలసి వస్తే అటువంటి పరిస్థితి కనుక ఎప్పుడైనా ఉంటే నాతో చెప్పుకో చాలు. అలాగే నీ తల్లిదండ్రులకు చెప్పుకో, లేదంటే ఇంట్లో వారికి నా అనుకున్న వారికి దగ్గరగా వారికి ఉన్న వారికి చెప్పుకో. అలాంటి వారి ద్వారా ఒక మంచి పరిష్కారాన్ని కానీ లేదంటే మంచి నిర్ణయాలను కానీ తీసుకున్నప్పుడు నువ్వు లాభపడతావు. కానీ నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నమ్మడం మాత్రం మంచిది కాదు. అంటే అందరూ అలాగే ఉంటారా అని నీకు అనిపించవచ్చు. అందరి విషయం కాదు, కానీ కొందరి విషయం అంటే నీకు బాగా దగ్గరగా ఉన్నవాళ్ళు కావచ్చు, నీ బంధువర్గమైనా కానీ, లేదంటే ఇరుగు పొరుగు వారు కానీ, ఇలా అందరూ కూడా మనతో బాగున్నట్లే ఉన్నట్లు నటిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు చేసే పనులు, అలాగే వాళ్ళు చేసేటువంటి నీకు త్వరగా కాస్త శ్రద్ధగా ఓపికగా ఉంటే గనక వారితో వాళ్ళందరి విషయాలు కూడా అతి త్వరలోనే బయటపడతాయి కూడా. అలాగే నువ్వు చేస్తున్నటువంటి పనిని, నువ్వు ఇక ఏ పని అయితే చేస్తూ ఉన్నావో ఆ పనికి సంబంధించినటువంటి వ్యాపారం కానీ, ఉద్యోగమైనా సరే కానీ, లేదంటే ఏదైనా కానీ వాటన్నింటిలో మంచి అదృష్టకాలం అనేది ముందు ముందు రోజుల్లో రాబోతుందని నీకు ఒక్కసారి నేను ఈ సందేశం ద్వారా తెలియపరచాలని కుతూహలంతో ఇలా నీ ముందుకు వచ్చాను. అలాగే నీకు సంతానపరంగా కూడా నువ్వు అనుకున్నంత అంటే నీ సంతానంలో మంచి మార్పు అనేది వస్తుంది. మంచిగా నువ్వు సక్సెస్ఫుల్ లైఫ్ని ఏ విధంగా అయితే చూడాలని కలలు కంటూ ఉన్నావో అదే లైఫ్ నీకు అతి త్వరలో చూడబోతున్నావు. నీ బిడ్డలు నీ మాట వినడమే కాకుండా నీ గురించి, నువ్వు చేస్తున్నటువంటి కష్టం గురించి ప్రతి ఒక్కటి కూడా అర్థం చేసుకుంటారు. దానివల్ల మీ పిల్లల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. అంత మాత్రమే కాదు, మీకు చాలా అంటే చాలా అత్యద్భుతమైనటువంటి రోజులు రాబోతున్నాయని చెప్పబోతూ ఉన్నాను. ఎందుకో తెలుసా? ఇన్ని రోజులు నీకు అంతా ఎంత కష్టపడ్డావు, ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు నీకు అతి చేరువలోనే ఉంచబోతున్నాడు. కనుక నువ్వు ఏది చేసినా సరే కానీ ప్రతి ఒక్కటి నాతో చెప్పుకుని చేయడం అలవాటు కదా. అలాగే నీకు ఏదైనా సరే ఒక పని చేసినా కూడా ఆ తర్వాత ఎక్కువ టెన్షన్స్ పడుతూ ఉంటావు. అందులో నాకు లాభం ఉంటుందో లేదో, నేను నష్టపోతానేమో, లేదంటే దానివల్ల నాకు అవాంతరాలు ఏర్పడతాయేమో, దానివల్ల నాకు ఇబ్బందులు ఏర్పడతాయేమో అని బాధపడుతూ ఉంటావు. అలా ఎప్పటికీ జరగదు. నీ సాయి నేను చూసుకుంటూ ఉంటాను కదా. నీకు దానికి తగినటువంటి రాబోయేటువంటి ప్రమాదాల గురించి నీకు ఎటువంటి లాభం ఉందో, ఇంకా ఈ పెట్టిన డబ్బులు మళ్ళా నాకు వెనక్కి వస్తాయో లేదో, ఏదైనా సరే కానీ అంటే నష్టాలు ఏమైనా మిగులుతాయేమో అని ఒక పనిని చేసిన తర్వాత తీవ్రంగా ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటావు చూడు. అలా చేయడం ఎంత మాత్రం మంచిది కాదు. ఏది చేసినా సరే, ఏది జరిగినా అంతా నీ మంచి కొరకే అని అర్పించి భగవన్ నామస్మరణ చేసుకుంటూ ఉండు. తరువాత నీకు సక్సెస్ఫుల్గా నీ జీవితాన్ని నువ్వు లీడ్ చేసుకోగలుగుతావు. అంతే తప్ప అతిగా ఆలోచించడం వలన నీ మనసు పాడైపోతుంది. అలాగే నీ పట్ల నీ పని పట్ల సరైన డిసిషన్ తీసుకోలేకపోతావు. అంత మంచి జ్ఞానం అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. ధైర్య సాహసే లక్ష్మి అని చెప్తూ ఉంటారు కదా, కనుక మానసికంగా నువ్వు ధైర్యంగా ఉండడానికి ట్రై చేస్తూ ఉండు. ఏదైనా సరే నేను ఒక వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు, ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి పని నువ్వు మొదలు పెట్టేటప్పుడు, ఆ పని అనేది మొదలు పెట్టేటప్పుడు నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటో తెలుసా? గోమాతను పూజించు. గోమాత కాళ్లకు చక్కగా పసుపు రాసుకుని చక్కగా బొట్టు పెట్టుకుని గోమాతకు బెల్లంతో కలిపినటువంటి ఆహారాన్ని తినిపించు. తరువాత ఆ విధంగా గోమాతను పూజిస్తూ ఉండడం వలన ఏంటి అంటే కనుక నువ్వు చేసినటువంటి ప్రతి పనిలో కూడా అతి త్వరలోనే నీకు సక్సెస్ అనేది అతి చేరువలో నీకు దగ్గరగా కనిపిస్తుంది. అలాగే నువ్వు ఆ అనుభూతిని కూడా పొందుతావు. ఇక చాలా ప్రశాంతంగా ముందు ముందు రోజులన్నీ కూడా నీకు ఆనందదాయకంగా నేను నీకు జీవితాన్ని తప్పకుండా ప్రశాంతంగా అత్యద్భుతమైనటువంటి పూల బాటగా మారుస్తానని ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను. నా పాటపై, బాబాపై నీకు ఏమాత్రం నమ్మకం ఉన్నా సరే కానీ ఎక్కువగా ఆలోచించకు. ఎవరిని ఎక్కువగా గుడ్డిగా నమ్మకుండా జాగ్రత్త పడు. నీ ఆలోచనలు ఎవరికి కూడా ఊహకందని విధంగా గుట్టుగా ఉంచుకో. అదే నీకు నేను చెప్పాలనుకుంటున్నది. అంటే నీవు ఏదైనా సరే కానీ షేర్ చేసుకుంటూ ఉన్నటువంటి ప్రతి కష్టాన్ని కూడా నా అనుకుని అందరినీ మోసం చేసేసుకుని వాళ్ళ దగ్గర నుంచి మోసపడుతున్నావు. అలా ఎవరికైతే అలా నా అనుకుంటున్నావు వాళ్ళు నిన్ను మోసం చేయాలని చూస్తున్నారు కదా. కనుక అప్రమత్తంగా ఉండు. నీకు ఈరోజు ఈ యొక్క సందేశంలో ఉన్నటువంటి ఈ అంతరార్థం తెలుసుకుంటావని ఈ శనివారం రోజున ఇలా నీకు ఈ సందేశాన్ని తీసుకురావడం నీ ముందుకు జరిగింది. మరి ఆనందంగా నీ జీవితాన్ని కొనసాగిస్తావు కదూ. నేను ఎప్పుడు కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటూ ఉంటాను. నీకు మంచి ఆశీర్వాదాలు కూడా ఇస్తూ ఉంటాను. నువ్వు చక్కగా ఆనందంగా ఉండాలని మరీ మరీ నీకు చెప్పడానికి ఈ బాబా నీకు అనేక రకాలైనటువంటి ప్రయత్నాలను కూడా చేస్తూ ఉన్నాను. నీకు తప్పకుండా అతి చేరువలోనే మంచి జీవితం రాబోతుంది. ఈ బాబాపై నువ్వు నమ్మకంగా ఉండు. ఏదైనా సరే కానీ కుటుంబ పరంగా కావచ్చు, లేదంటే కొన్ని సమస్యలు కావచ్చు, లేదంటే కొన్ని అసలు నీకు ఇప్పటి వరకు ఏది కూడా ఎదుర్కానటువంటి సమస్యలు రావచ్చినా సరే, ఇప్పటి వరకు చిన్నప్పటి నుంచి కూడా నువ్వు ఎన్నో కష్టాలను సమస్యలను అనుభవించి కూడా మరలా నాకు ఏమిటి బాబా ఈ పరీక్షలు, ఏమిటి ఈ పరిస్థితి, ఒక సమస్య పోయిన తర్వాత మరొక సమస్య, ఎప్పుడు కూడా నేను ఎలా సమస్యలతోనే బాధపడుతూ ఉంటే నీకు ఇష్టమా తండ్రి బాబా, ఎప్పుడు చూసినా నేను బాధల్లోనే ఉంటున్నాను, సంతోషంగా ఉండే క్షణం అనేది నాకు రాదా తండ్రి అని సంతోషంగా ఉంటానా లేదా ఈ జీవితాన్ని ముగించేంత వరకు నాకైతే అర్థం కావడం లేదు అని అయ్యో అయ్యో మాయ తికమకలో ఉన్నటువంటి నాకు ఈ బాబా సందేశం ద్వారా మంచి మాటలు నీ మనసుకు నువ్వు ప్రశాంతంగా ఉంచుకోవడానికి కొన్నైతే పనికొస్తాయని నేను చెప్తూ ఉన్నాను. కనుక శ్రద్ధగా ఈ మాటలను ఆలకిస్తూ ఉండు. ఎందుకంటే నీ జీవితం నుండి నీకు తెలుసుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. నీవు చూడమ్మా, నీవు ఇప్పుడు నలుగురికి కూడా నువ్వు ఎదురు అంటే నువ్వు ఎవరనేది తెలియకపోవచ్చు, కానీ నీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులను నీ విలువ తెలియట్లేదు. నిన్ను నీ కుటుంబ సభ్యులు కానీ లేదంటే బంధువర్గం కానీ అందరూ కూడా దూరం చేసి ఉండవచ్చు. ఏ డబ్బు అయితే నీ దగ్గర లేదని, లేదంటే నీకు ఏ సమస్యలు అయితే నిన్ను చుట్టుముట్టాయని, ఎక్కడ వారిని అడుగుతారమునని నిన్ను ఎడం పెట్టి ఉండవచ్చు. బాబా, నాకు ఇక ఎవరు దిక్కు అని చెప్పి నువ్వు నన్ను అడగవచ్చు. ప్రతిక్షణం నీ మనసు ఎంతగా విలవిల్లాడిపోతుందో, నీ మనసు ఎంతగా క్షోభిస్తుందో నేను అర్థం చేసుకున్నాను. అయితే అర్థం చేసుకున్నటువంటి ఎందుకు బాబా నాకు ఈ కష్టాలు నువ్వు చూస్తూ ఉంటున్నావు, కానీ నా జీవితం ఎందుకు ఇంత కష్టాలమయం అయిపోయింది తండ్రి. ప్రతిసారి కూడా నీకు నేను ఏదో ఒక రూపంలో హెల్ప్ చేసి చేయాలని అనుకుంటూ ఉన్నాను. కాకపోతే నీ కర్మానుసారంగా నువ్వు కొన్ని అనుభవించవలసినటువంటి పరిస్థితులు నువ్వు అనుభవించాల్సిందే బిడ్డ. కనుక ఈ పరిస్థితులన్నీ కూడా నీ ద్వారా దూరమైపోయినందున తరువాత నువ్వు నీ ఏ కర్మలైతే పరిపూర్ణంగా అనుభవిస్తూ ఉన్నావో ఆ తరువాత నీకు అండగా అన్ని విధాలుగా నీకు కావాల్సినటువంటి జీవితాన్ని, నీకు అందమైనటువంటి అత్యద్భుతమైనటువంటి జీవితాన్ని తప్పకుండా ఈ బాబా నీకు ఆనందకరమైనటువంటి మంచి మంచి విషయాలను తెలుసుకునేందుకు మంచి జ్ఞానాన్ని నీకు ఎప్పుడూ కూడా ప్రసాదించమని, అంటే సంపాదించుకునేందుకు అన్ని రకాలుగా నువ్వు తెలివితేటలను ఇస్తాను కూడా బిడ్డ. నీకేంటంటే కొన్ని కర్మానుసారంగా నీ జీవితం అనేది ఇన్ని రోజులు గడిచిందమ్మా. నీవు కావాలని కొని తెచ్చుకున్న వ్యక్తి అసలు కాదు కదా. పూర్వజన్మ కర్మానుసారంగా కొన్ని విషయాలు మనకు తెలియకుండానే మనకు అన్ని పరిస్థితులు అనుకూలంగా కాకుండా ప్రతికూలంగా కూడా కొన్ని విషయాలు జరుగుతూ ఎదురవుతూ ఉంటాయి. అటువంటప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? గుండెను నిబ్బరంగా చేసుకుని మనకు ధైర్యం చెప్పుకుని మనం జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఈ క్షణంలో నిన్ను నువ్వు కష్టపెట్టుకుంటూ ఎవరూ కూడా నాకు తోడుగా లేరని అనుకుంటూ అపోహపడటం నీ మూర్ఖత్వమే అవుతుంది. కనుక ఏమి కూడా నువ్వు లైక్ చేయకోకుండా పట్టించుకోవద్దు, లైట్గా తీసుకొని నీకు తోడుగా ఉన్నాను కదా. నమ్మిన వారిని నమ్మని వారిని కూడా తప్పకుండా నువ్వు పట్టించుకోవద్దు, ఎవరి గురించి ఆలోచించొద్దు. నీ జీవితానికి నెగిటివ్ ఆలోచనలు అసలు చేయవద్దు. చూస్తూ ఉండు నీ జీవితం ఏ విధంగా మారిపోతుందో, నా అంతిమ తీర్పుని ఏ విధంగా పాటిస్తూ నీవు మంచి దారిలో ఏ విధంగా నడుస్తూ ముందు ముందు రోజుల్లో నీ జీవితాన్ని నువ్వే ఆశ్చర్యపరచుకోకపోతే, బాబా ఏమిటిది నువ్వు చెప్పింది ఇదేనా అని నువ్వు మరలా తిరిగి నన్ను అడగకపోతే ఇదే రోజున నువ్వు నన్ను తిరిగి ప్రశ్నించు. కనుక కొన్ని రోజులు కాస్త నువ్వు కానటువంటి రోజుల్లో కాస్త ఓపికతో, శ్రద్ధతో, సబూరితో ఉండడం నీకే మంచిది బిడ్డ. మరి ఈ రోజున సాయినాథుడు మనకు చాలా అత్యద్భుతమైన సందేశాన్ని ఆశీర్వాదాలతో ఇస్తున్నారు. పరిపూర్ణంగా నమ్మారు. మనం బాబావారిని తల్లిగా, గురువుగా, చెల్లిగా, స్నేహితురాలుగా మనం కూడా మన తోడులో ఉండి మన జీవితాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటున్నాను. కానీ నువ్వు దాన్ని గమనించడం లేదు అంటే నేను దయతో నేను ఇదిగో ఈరోజు నేను తప్పకుండా అంటే ఈ పనిని ప్రారంభించాను, లేదు ఈ ఉద్యోగంలో ఎప్పటి నుండి నాకు చాలా రోజులుగా కష్టపడుతూ ఉన్నాను, ఈ ఉద్యోగంలో కాకుండా మరొక మంచిగా ఏదైనా సరే మంచిగా అంటే హెల్ప్ చేసేటటువంటి ప్రమోషన్ కానీ ఉండేటటువంటి జాబ్లో నాకు ఏదైనా ఉద్యోగం ఉంటే బాగుండు, లేదంటే మా అమ్మాయికి చాలా రోజుల నుంచి వివాహ సంబంధాలు వస్తూ ఉన్నాయి కానీ మంచి సంబంధం కుదరడం లేదు అని ప్రతి ఒక్కరూ కూడా మన మనసులో ఏదో ఒక కోరిక చెప్పుకుంటూ ఉంటారు కదండి. అయితే ప్రతిరోజు కూడా మన మాటలను వింటూనే ఉంటారండి బాబావారు. లేకపోతే ఏంటంటే కాలం కలిసి రావాలి కదా అంటారు కదండి. మరి అది మనకు కూడా కాలం అనేది తప్పకుండా కలిసి రావాలి. అదేవిధంగా మనకు ఏదైతే కానీ అదృష్టం అనేది ఉంటే మన జీవితం మొత్తం మీద ఆవగింజంత అదృష్టం అనేది కూడా ఎలా ఉంటుందో తెలుసా అండి? అది భగవంతుడు మనకు స్వయాన్ని ఇస్తే రాదండి. లేదంటే పక్కన వాళ్ళకి వచ్చింది కనుక మనం కూడా అదృష్టాన్ని పొందేటటువంటి అర్హత మనకు ఉంటే బాగుండని మనం అనుకుంటూ ఉంటాం. కానీ మనం చేసేటటువంటి పాపపుణ్యాల ఫలితంగా, మన కర్మల ఫలితంగా మనం ఎప్పుడు ఏది పొందాలనే దాన్ని భగవంతుడు ముందే నిర్దేశించి ఉంచుతారు. అంటే మనకు మనమే మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం అంటారు కదండి. అలా పూర్వజన్మ సుకృతాన్ని బట్టి మనం ఏదైనా సరే మనం చేసేటటువంటి పాప కర్మాలు మనకు ముందుకు వస్తూ ఉంటాయి. మనకు ఒక మంచి అంటే ఒక మంచి జరగాలన్నా కూడా, లేదంటే ఒక అదృష్టం కలిసి రావాలంటే కూడానండి, ఏదైనా కానీ దాంట్లోనే ఉంటుందని తెలుసుకోవాలి మనం. దాన్ని అనుసరించి ఈ జన్మలోనైనా సరే కానీ మనం ఎటువంటి జన్మలో అయినా కానీ ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో కానీ సాయినాథుని భక్తులం అయ్యాం కదా ఫ్రెండ్స్. కనుక నిజంగా మనం చాలా అదృష్టవంతులుగా భావించి ఇకనైనా సరే సాయినాథుని మార్గంలో మనకు అన్నీ తెలిసి, అలాగే మనం ఏదైనా సరే కానీ కొంచెం లేట్ అవుతున్నా లేదంటే మన కోరిక నెరవేరినప్పుడు బాబావారిని పొగడటము, లేదంటే కోరిక తీరనప్పుడు ఆయన్ని నిందించటము అట్లా మనకు ఎప్పుడు మంచిది కాదండి. మనకు ఏ సమస్య ఉన్నా తీరిపోవాలనేది సాయినాథుని చేతుల్లో ఉంటుంది కనుక సాయినాథుని ఏమి చేతకా కదండి. లేదంటే సాయినాథుడు మన నుండి ఏమీ ఆశించరు. మనం పూజించినా పూజించకపోయినా, పాపకర్మలు పుణ్య ఏం నైవేద్యాలు ఎన్ని పెట్టకపోయినా, చేయలేకపోయినా, ఉపవాసాలు ఉండలేకపోయినా సాయినాథుడు ఎప్పుడు కూడా మనతోనే ఉంటారు. మనకు ఒక మనసులోనే ఉంటారు. అలాగే మనిషిలాగా ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా మారిపోయేటటువంటి భగవంతుడు కాదండి. భగవంతుల్లో సాయినాథుడు కరుణామూర్తి అని అందరికీ మనకు తెలిసిన విషయమే కదా ఫ్రెండ్స్. ఈ కలియుగంలో సాక్షాత్తు పరమేశ్వరుని యొక్క రూపంగా మనం సాయిని ప్రతి ఒక్కరం కూడా పూజించుకుంటూ ఉన్నాం కదండి. కనుక భగవంతుని యొక్క అవతారమైనటువంటి సాయినాథుని మనం తప్పకుండా అంత ఈజీగా మనకు కష్టం నెరవేరడం లేదు కనుక బాబా నువ్వు లేవు అనేటటువంటి పదాన్ని మనం ఈజీగా అంటూ ఉంటాం. కానీ నిజంగా ఆ కష్టం మనల్ని బాధిస్తూ ఉన్నప్పుడు ఏదైతే కానీ క్షణక్షణం మన నాలుకపై సాయినాథుని నామమే వస్తుంది. బాబా నిజంగా నువ్వు చూస్తున్నావా, లేదంటే ఏంటయ్యా మాకు ఈ కష్టం, మా కోరిక ఎన్నాళ్ళ నుంచి అయ్యా మేము ఇంత కష్టపడుతున్నాము, నువ్వు చూస్తున్నావు, ప్రతిఫలం ఏది బాబా, ఇలా మనం అనుక్షణం కూడా సాయినాథుని పరితపిస్తూ ఉంటాం. మనము సాయినాథుని కోసం ఏదో ఒక చిన్న సహాయమైనా సరే బాబా అందించకపోతారా అనేటటువంటి ఆశతో ఎంతగానో మనం ఎదురు చూస్తూ ఉంటాం కదా ఫ్రెండ్స్. అది వాస్తవమే కదండి. అలాగే ఎవరికైతే సాయినాథుని పట్ల శ్రద్ధ సబూరితో అపూర్వమైనటువంటి నమ్మకం ఏర్పరచుకుని, అంటే ఏదైనా సరే కానీ బాబావారు మనల్ని ఏదైనా నిరంతరం కూడా నిత్యము ప్రతినిత్యము లేచింది మొదలు పడుకునే వరకు కూడా ప్రతిసారి కూడా మనకు సాయినాథుని ఏదో ఒకటి చెప్పుకుంటూ ఉండడం వల్ల ఏమవుతుంది అని అంటే అండి, ఇంకా నా బిడ్డ ఎంత కష్టంలో ఉన్నా సరే కానీ, లేదంటే ఎంత శ్రమ చేసినా కానీ నన్ను మరచిపోలేదు, నన్ను జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాడు. పదే పదే ఏదో ఒక సమయంలో నాకు ఇలా చేశాను బాబా, ఇలా ఉన్నాను బాబా, ఇలా జరుగుతుంది అని తన వంతుగా తాను నాకు విన్నవించుకుంటూనే ఉన్నాడు అని మనం కూడా సాయినాథునికి ఏమాత్రం కూడా శ్రమ లేకుండా సాయినాథుడు చేసినటువంటి శ్రమకు అత్యద్భుతమైనటువంటి ప్రతిఫలాన్ని ఇస్తేనే కదండి మనకు బాబావారు కూడా అనుకుంటారు. కనుక మన వైపు మనం న్యాయంగా ఉండాలి ఫ్రెండ్స్. కానీ కొన్ని చిన్నపాటి అనారోగ్య సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయండి కొంతమందికి. అటువంటప్పుడు ఏం చేస్తారంటే కనుక, బాబా నువ్వు నిజంగా ఉన్నావా, మేము ఇంత నరక యాతన చూస్తూ ఉన్నాము, నువ్వు చూస్తున్నావు కదా, అయినప్పటికీ ఎందుకు బాబా మమ్మల్ని ఇలా పరీక్షిస్తూ ఉన్నావు అని అనుకుంటూ ఉంటామండి. కానీ నిజంగా ఆ బాధపడే వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. కాకపోతే ఏంటంటే కొంచెం ఓపికగా మనకు ఉన్నటువంటి బాధను ఓర్చుకుని సాయినాథుని నామాన్ని స్మరిస్తూ ఉండండి ఫ్రెండ్స్. చేసినటువంటి పాపకర్మల ఫలితంగా కొన్ని కొన్ని తప్పవండి, అనుభవించాల్సింది. ఎవరు ఏ రూపంలో ఏ విధమైనటువంటి సమస్యలను అనుభవిస్తూ ఎదుర్కొంటూ ఉన్నారో, ఏ విధమైనటువంటి అదృష్టాన్ని పొందాలో, ఇవన్నీ కూడా మనం పుట్టకముందే భగవంతుడు మనకు ఆ బ్రహ్మదేవుడు మన తలరాతను నిర్దేశించి ఉంచుతారు. కనుక మనం తప్పకుండా ఒక్కొక్క రోజున ఒక్కొక్క సమస్యను కానీ, లేదంటే మనం మన కోరికలను నెరవేర్చలేకపోతే అనారోగ్య సమస్యలను వీటన్నింటిని కూడా ఏదో ఒక రోజు పొందాలని చెప్పి మనకు ఉంటుందండి. కనుక ఈ సమయంలో మనం అది అనుభవించక తప్పదు ఫ్రెండ్స్. ఎందుకంటే అటువంటి అప్పుడు సాయినాథుని దూషించకుండా సాయినాథుని అర్థం చేసుకోండి అని అంటూ ఉన్నాను. బాబా అంతుపట్టలేనటువంటి సంతోషాన్ని ఇవ్వడం నీకు చాలా అంటే చాలా అంతుపట్టలేనంత సంతోషాన్ని ఈరోజు నీకు ఒక మంచి శుభవార్తగా వినిపించబోతూ ఉన్నానమ్మా. నువ్వు దేని గురించి అయితే బాధపడుతూ నన్ను అడిగావో అందులోనే నీకు ప్రతిఫలం అనేది తప్పకుండా కనిపించబోతుంది తల్లి. కనుక నాపై నువ్వు ఏర్పరచుకున్నటువంటి నమ్మకానికి నీకు కృతజ్ఞతలు అని చెప్పుకుంటూ ఉన్నాను. ఎప్పుడైనా సరే కానండి, ఈ బాబా తోడు ఉన్నాను అనేటటువంటి విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డ. నీకు నా సందేశం నీకు ఒక మంచి మాటల పుస్తకంలాగా అర్థం చేసుకో తల్లి. ఏదైతే కానీ అంటే ప్రతిదీ కూడా నీకు నేను నీ బాధలను నీ కష్టాలను అన్నీ వింటూనే ఉన్నాను. మన జీవితంలో జరిగేటటువంటి ఒక్కొక్క సమస్యను ఉదాహరణ అనగా మనకు మన జీవితంలో ఉండే విధంగానే సాయినాథుడు ఏదో ఒక సందేశాన్ని మనకు తప్పకుండా అందిస్తూనే ఉంటారండి. మనకైతే ప్రతి సందేశాన్ని కూడా కనిపించే విధంగా చేస్తూనే ఉన్నారు. అంటే ఎవరైతే కొంచెం ఈరోజు మాకు ఏదైనా సరే కానీ మేము అనుకున్న విధంగా జరగలేదు అంటే కనుక చాలు, ఇంకా మనం అనుకూలంగా జరిగితే బాగుండు, నిన్నట్లా ఈరోజు మేము బాధపడకుండా ఉంటే బాగుండు, ఈ సమస్య అనేది మా నుండి దూరం చేస్తే బాగుండు, బాబా ఈరోజు మా కోరిక నెరవేరితే బాగుండు, ఈరోజు మేము ఏదైతే ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టుకుంటున్నామో ఆ వ్యాపారానికి సంబంధించినటువంటి సలహాదారులు ఎవరైనా సరే కానీ మాకు మంచిగా సలహాలను ఇస్తే బాగుండు, లేదంటే మేము పెట్టినటువంటి పెట్టుబడులు మాకు కాస్త మంచి లాభం వస్తే బాగుండు, ఇలా ఏదైతే ఉద్యోగ అన్వేషణలో ఉన్నామో ఉద్యోగానికి సంబంధించినటువంటి ఒక ఏదైనా సరే కానీ ఒక మంచి అవకాశం వస్తే బాగుండు, ఇలా దేని గురించి అయితే మనం బాధపడుతూ ఉన్నామో వాటన్నింటిలో కూడా మనకు తప్పకుండా సాయినాథుడు మనకు మంచి అవకాశ మార్గాలను కల్పిస్తారు అని చెప్పి మనం ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరచుకుని మనం బాబావారి నుంచి ఆశీస్సులు పొందుతూ ఉన్నాం కదా ఫ్రెండ్స్. మరి ఇన్ని ఆశీస్సులు పొంది కూడా మనం బాబావారిని మన జీవితంలో ఎన్నో చేసి ఉంటారు కదండి, అవన్నీ మర్చిపోయి ఒక్కొక్కసారి మనకు కష్టాలు ఎదురైనప్పుడు బాబా మనకి ఏమీ చేయలేదని మనం బాబావారిని అనడం ఎంతవరకు సమంజసం ఫ్రెండ్స్? అది మనం ఎప్పుడు కూడా మనకు మనం ఆలోచించుకోవాల్సిన పాయింట్ అండి ఇది. మనం ఎందుకు బాబావారిని సమస్య వస్తే చాలు బాబావారిని అలా మాటలతో అంటే బాబావారు కూడా మన వెంటే ఉండి మన కోసమే కదండి పరితపిస్తూ ఉన్నారు. అలాంటి బాబాను మనం అలా మాట్లాడడం వల్ల ఏమైనా మంచిదా చెప్పండి? సాయిపై మన అనుగ్రహం చూపబోతూనే ఉన్నారు. మనం అంటే మనం అసలు నమ్మము, ఎందుకంటే ఏదైనా సరే కానీ జరిగితే బాబా అని నమ్ముతాము. కాకపోతే నీవు అంతవరకు నాపై ఉన్నటువంటి నమ్మకాన్ని ఎప్పటికీ కూడా నేను తప్పకుండా జరిపించి చూపిస్తానమ్మా అని చేసుకోకోకుండా నాపై ఆ నమ్మకంతో శ్రద్ధ సబరితో నువ్వు ఎప్పటిలాగా నీ నడవడికతో తప్పకుండా నువ్వు సంతోషంగా నీ జీవితాన్ని నడుస్తూ గడుపుతూ ఉంటున్నావు. నిన్ను ముందు ముందు రోజులు ఏ విధంగా ఇంకా సమాజంలో ఎంతవరకు నువ్వు ఉన్నతమైనటువంటి గౌరవాన్ని ఇచ్చే విధంగా నా యొక్క అనుగ్రహం నీకు దక్కబోతుందో నువ్వే తెలుసుకో, తప్పకుండా చూసి ఆశ్చర్యపోతావు అని పదే పదే చెప్తున్నారు. నువ్వు ఆనందంగా సంతోషంగా నీ జీవితాన్ని ఎప్పుడు కూడా ఇంతే గడుపుతావని కూడా ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ధర్మ మార్గాన్ని విడిచిపెట్టకుండా ఈ సాయి మార్గంలో నడుచుకుంటూ ఉంటావని నేను ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటాను బిడ్డ. నీకు రక్షణ తప్పకుండా నేను కావాలని నువ్వు బాధపడుతూ ఉన్నావు. కొన్ని విషయాల ముందు నీకు అంటే కొన్ని అవగాహన అనేది నీకు తప్పకుండా నీకు కలగాలి అంటే మాత్రం ఈ సందేశం ద్వారా నీకు కొన్ని కొన్ని మంచి మాటలను అయితే చెప్తూనే ఉన్నాను. ఇద్దరు వ్యక్తులు మిమ్మల్ని తప్పకుండా బాధ పెట్టేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఆ ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించి మరీ క్షమాపణ అడుగుతారు ఎప్పుడైనా సరే. ఆ ఇద్దరు వ్యక్తులు మరెవరూ కాదు తల్లి, నీ శ్రేయోభిలాషులు కావచ్చు, ఎవరైనా సరే బిడ్డ, నువ్వు నిన్ను క్షమాపణలు అడగమని చేతులు జోడించి మీ ముందు నిలబడే రోజు ఒక్కరోజు వస్తుంది. మిమ్మల్ని ఎన్నో రకాలుగా మోసం చేశారు కనుక మరి ఇప్పుడు నీ ఉన్నత స్థానాన్ని అంటే రూపాయి సంపాదించుకుంటున్నావని తెలిసి మరలా వారు పనిగట్టుకుని మిమ్మల్ని వెనుక ఎన్నో రకాలైనటువంటి నీ ముందు అంటే ఉన్నటువంటి అతి మంచితనం వలన స్వర్గాన్ని కోల్పోయినా సర్వాన్ని కోల్పోయినా నా తర్వాత భగవంతుడు మాత్రం దయచేసి నాతో చెప్పొద్దు. ఎందుకంటే ప్రతి మనిషికి భగవంతుడు జ్ఞానాన్ని ఇస్తాడమ్మా. అలాగే ఒకసారి ఏదైనా సరే కానీ ఎదురు దెబ్బ తగిలిందంటే అప్పుడు నువ్వు మేలుకోవాలి బిడ్డ. మరలా మరలా నువ్వు అదే విధంగా మోసపోతున్నావు అంటే ఆ తప్పు భగవంతుడు నీకు అసలు భగవంతునిపై రుద్దవద్దమ్మా. కేవలం ఆ తప్పు నీలో ఉందని తెలుసుకో. అన్ని మెలకువలు మంచి జ్ఞానము చక్కగా ఆలోచించేటువంటి విధానం నీలో ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా నీకు కొంతమంది దగ్గర మాత్రం మూర్ఖంగా ప్రవర్తించి అతి మంచితనం వల్ల నీ జీవితాన్ని నువ్వు సర్వనాశనం చేసుకుంటూ ఉన్నావు. సర్వాన్ని ఎందుకు పోగొట్టుకుంటున్నావు? ఎవరి ముందు కూడా నువ్వు తల దించుకునేటటువంటి పరిస్థితి నీకు ఉండకూడదు బిడ్డ. నువ్వు తలదించుకునేటటువంటి అవసరం నీకు ఎందుకు ఉంది? నీకు ఏం తక్కువని నీ బాబా నీకు ఎంతో గొప్పగా అన్నీ సమకూర్చేలాగా నీకు సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నాను కదా. నీకెందుకు, నీతో మాత్రమే ఈ బాబా మాట్లాడుతూ ఉన్నాను అని నీకు ఈరోజు అనిపించింది కదా. వెంటనే నీకు నీ పాప పరీక్షలను అనేది అంతా కూడా పోయి నీవు చక్కగా సంతోషంగా ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలనే కదా నీ బాబా నేను పరితపిస్తూ ఉన్నాను. బిడ్డ, నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. నీకు రేపటి రోజున అంటే ఆదివారం రోజున నీకు మంచిగా మంచి పనులు జరిగేలాగా నీ చేసే కార్యక్రమాల్లో ప్రతి ఒక్కటి కూడా నీకు పరిస్థితి అలాగే నువ్వు మంచిగా ఉండేలాగా మరలా మరలా నీకు గుర్తు చేసి మరీ చెప్తూ ఉన్నాను. ఎందుకో తెలుసా? మనకు సహాయ సహకారాలు అందించేటటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉంటారండి. ఒకసారి మనం మనసులో పెట్టుకుని ప్రతి మనిషిపై ఉన్నటువంటి నమ్మకం అంటే భగవంతునిపై ఉన్నటువంటి నమ్మకాన్ని ఎక్కువగా గనక ఉంచుకుంటే మనుషులను ఎవరినైనా సరే నమ్మవద్దు. భగవంతుని నమ్ముకుంటే మనకంతా కూడా మంచి జరుగుతుంది. ఏదైనా సరే కానీ నువ్వు అంటే ఎవరికి కూడా ఎక్కువగా నమ్మవద్దు, ఎవరిని కూడా ఎక్కువగా చేరదీయవద్దు. ఈ రోజులు ఎలా ఉన్నాయో నీకు బాగా తెలుసు కనుక జాగ్రత్తగా మసులుకో. నీకు నీ జీవితాన్ని అంటే ఇచ్చినటువంటి ఆ భగవంతుడే నీకు మంచి రోజులు తప్పకుండా ఇస్తాడని గుర్తుపెట్టుకో. తల్లి, నువ్వు ఓపిక పట్టు. నీ మంచి కర్మలే తప్పకుండా అత్యద్భుతమైనటువంటి శుభగడియలు రాబోతున్నాయి. నీ పరిస్థితిని మార్చేలాగా చేయబోతున్నాను. తప్పకుండా నీకు మంచి రోజులు వస్తాయని నేను మరీ మరీ చెప్తూ ఉన్నాను. నువ్వు ఏదైనా పోగొట్టుకుంటున్నావో అది మొత్తం నీ దగ్గరికి వచ్చి తీరుతుంది. జీవితంలో నువ్వు ఎదుర్కొన్నటువంటి ప్రతి కష్టము కూడా నిన్ను దృఢంగా బలంగా మార్చడానికే నీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. కాలం కలిసి రాబోతుంది. ఇది నీ స్థాయి సాయి మాటగా గుర్తుపెట్టుకో బిడ్డ. అలాగే నీ ముందు తీయగా మాట్లాడి నీ వెనకాల గోతులు త్రవ్వేటటువంటి వ్యక్తులు చాలామందే ఉంటారు. చెడుగా మాట్లాడే వాళ్ళు కూడా నీ చుట్టూనే కాపు కాసుకుని ఉంటారు. వాళ్ళతో జాగ్రత్తగా ఉండు. ఎందుకో తెలుసా? ఇది మహా కురుక్షేత్రం లాంటి కలియుగం అమ్మా. కనుక నువ్వు చాలా అంటే చాలా అప్రమత్తంగా ఉండాలి. మరి నీ ముందు ఎవరైతే తీయగా మాట్లాడుతూ నీ వెనుక గోతులు త్రవ్వుతూ నీ గురించి చెడుగా మాట్లాడుతున్నారో, వాళ్ళ గురించి చెడుగా ప్రచారం చేస్తున్నారో వాళ్ళ గురించి చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి నీకు నా చెప్తూ ఉన్నాను. ఈరోజు నీకు నా ఆశీర్వాదిస్తున్నాను బిడ్డ అని బాబావారు మనకు ప్రయత్నాలు ఎంతో చేస్తూ ఆ వ్యక్తులు మరలా మనం కట్టుకుని మరీ మన వద్దకు వచ్చి తప్పకుండా అటువంటి వారిని జాగ్రత్తగా మనం గుర్తుపెట్టుకుని పరీక్షించి జాగ్రత్తగా ఉండమని, మసలుకోమని, ఎట్టి పరిస్థితుల్లోనూ మనల్ని మనం ఒంటరిగా విడిచిపెట్టేది లేదు అని బాబావారు ఒంటరిగా విడిచిపెట్టను అని నా చెయ్యి పట్టుకుని పట్టుకోలేకపోయినా నీ చెయ్యి మాత్రం నేను ఎప్పుడు కూడా పట్టుకునే ఉంటానమ్మా. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నీ చెయ్యి విడిచిపెట్టను. నాతో రా, ఎవరి నుండి అలా కూడా నీకు నువ్వు ఆశించవద్దు. ఏదైనా కానీ నీకు అడ్డంకి వస్తే నా పేరు జపించు, నేను నీ ముందు తప్పకుండా వాలిపోయి ఉంటాను కదా. అలాగే నా బిడ్డల ఇంట్లో దేనికి కూడా కొదవ అనేది ఉండదు. ఎన్నోసార్లు చెప్పాను కూడా. ఇక ముందు కూడా నీ జీవితంలో నీకు ఏం కావాలో తెలుసుకుని జాగ్రత్తగా మసులుకో. నీతో అనుక్షణం కూడా నేను మాట్లాడుతూనే ఉంటాను ఎప్పుడు కూడా. ఎందుకంటే నీ హృదయంలో దాగి ఉన్నది నేనే కనుక నువ్వు ఏది మాట్లాడినా కూడా నాకు వినిపిస్తూనే ఉంటుంది. కనుక నువ్వు ఏదైనా సరే మాట్లాడుతూ ఉన్నా నాతో చెప్పు. నీ మంచి కోరి మరీ చెప్తూ ఉన్నాను. నీకు మంచి మంచి విషయాలు నాతో పంచుకో. అలాగే నీకు మరొక విషయం చెప్పాలి. ఎందుకంటే బిడ్డలకు భయం చెప్పవలసినటువంటి సమయంలో భయం చెప్పాలి, ప్రేమ చూపించేటటువంటి సమయంలో ప్రేమను చూపించాలి. లేదు దెబ్బ పడకూడదు, మాట అనకూడదు, నేర్చుకోవాల్సి వస్తున్నటువంటి సమయం వచ్చినప్పుడు వాళ్ళే నేర్చుకుంటారులే అని చెప్పి వదిలేయవద్దు. ఎందుకో తెలుసా? మంచి చెడులు తారతమ్యం ఎప్పుడైనా సరే కానీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మనసు నిండా ప్రేమ ఉన్న పిల్లలు పెరిగే సమయంలో కాస్త నువ్వు కఠినగా ఉండాలి అంటే అప్పుడే బాగుంటుంది. మనకున్నా కూడా మన పిల్లలు సుఖంగా ఉండాలని చెప్పి అనుకోవడం తప్పు కాదు, కానీ డబ్బే ముఖ్యమని పిల్లల్ని మర్చిపోవద్దు. ఎప్పుడు కూడా మనం సంతోషంగా ఉండాలని నేను నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అయితే మనకు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది కదా, తప్పకుండా నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరికొంతమంది సాయి బిడ్డలకు ఈ వీడియోని షేర్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. మీరందరూ కూడా ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని నేను కూడా వేడుకుంటూ కోరుకుంటూ మరలా మరొక చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.